శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. తులరాశిలో పుట్టిన వాళ్ళు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే మీరు మాత్రం ఈ వీడియోని మిస్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే తులరాశిలో పుట్టిన వారికి తెలియనటువంటి ఎన్నో అంశాలు ఈరోజు ఈ వీడియోలో మీరు అంతా తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి జాతకులకు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీకు కూడా తెలియని ఎన్నో మీ యొక్క జీవిత జన్మ రహస్యాలు, అలాగే మీకు ఎంతో బాగా కలిసి వచ్చే అనేకమైన అంశాలు, ఏ ఏ రంగాలలో మీరు చక్కగా రాణించగలుగుతారు, ముఖ్యంగా మీ ప్రేమ పెళ్లికి సంబంధించిన అనేక విషయాలు, మీ యొక్క మనస్తత్వం, మీ గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి తులరాశి వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక తులరాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు జన్మించిన వారు ఈ యొక్క తులరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి శుక్రుని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. ఈ తులరాశి వారు ఎప్పుడు కూడా డబ్బులను బాగా సంపాదిస్తారు. చాలా విలాసవంతంగా వీరి జీవితాన్ని గడుపుతారు. ఎప్పుడు కూడా వీరు బాధపడుతూ భయపడుతూ అస్సలు బ్రతకరు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా కష్టపడి పనిచేసి డబ్బులను బాగా సంపాదించి జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు. హ్యాపీగా వారి కుటుంబాన్ని చూసుకుంటారు. ఇక ఈ యొక్క తులరాశి వారి జీవితంలో ఎన్నో రకాల ఆసక్తికరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరి మనస్తత్వం, గుణగణాలు, వీరి యొక్క అలవాట్లు చాలా మందికి చాలా ఆశ్చర్యంగా, చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత లక్షణాలు కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క తులరాశిలో జన్మించిన వారు చాలా అంటే చాలా స్పెషల్గా, ప్రత్యేకంగా అందరికీ కనిపిస్తూ ఉంటారు. వీరి యొక్క ఆలోచన విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక టైప్ ఆలోచిస్తే ఈ తులారాశి వారు మాత్రం డిఫరెంట్గా ఆలోచిస్తారు, అంటే విభిన్నంగా ఆలోచిస్తారు. వీరు చేసే పనులు కూడా చాలా విభిన్నంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ తులారాశి వారు ఎప్పుడు కూడా 10 మంది నడిచే దారిలో వీరు అస్సలు వెళ్ళరు. వీరు ఒంటరిగా వీరికంటూ ఒక దారిని సృష్టించుకుంటారు. వీరి దారిలోనే 10 మంది నడిచే విధంగా వీరు చేసుకుంటూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ తులారాశి వారికి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా కూడా చాలా ధైర్యంగా ముందు వెళ్ళి ఆ పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది పనులు చూసి అబ్బాయి ఈ పని మేము చేయగలమా, మా వల్ల అవుతుందా అని కొంత వెనక ముందు ఆలోచిస్తారు. కానీ తులారాశి వారు మాత్రం అలా కాదు. ముఖ్యంగా చాలా ధైర్య సాహసాలతో ఏ పనైనా కూడా నేను ఈ పని చేస్తాను, ఈ పని నేను చేయగలను, ఈ పని చాలా సులువుగా చేస్తాను అని మాటల్లో చెప్పినంత విధంగా కూడా వాళ్ళ చేతల్లో చూపించి ఆ పనిని సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా పూర్తి చేసి అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. అదేవిధంగా డబ్బుకు సంబంధించి కూడా అనేక అంశాల్లో ఈ తులారాశి వారు ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా వీరికి పొదుపు చేయడం అంటే చాలా ఇష్టం. డబ్బును ఏ విధంగా అయితే కష్టపడి తెలివితేటలతో చాకచక్యంగా ధైర్య సాహసాలతో డబ్బును ఏ విధంగా సంపాదిస్తారో అదేవిధంగా డబ్బును కూడా ఫ్యూచర్ అవసరాలకు, కుటుంబ అవసరాలకు, పిల్లల అవసరాలకు వీరు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని డబ్బులను కూడా అదేవిధంగా పొదుపు చేసి చక్కగా కోటీశ్వరులు అవుతారు. ఎలా అంటే ప్రస్తుతం ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా బాగుంటుందండి. ఈ తులారాశి వారు కూడా ఎప్పుడు కూడా భూమిపైన, ప్లాట్లపైన, స్థలాలపైన ఇన్వెస్ట్ చేయడానికి మక్కువ చూపిస్తారు. వీరు చేసే ప్రతి పని కూడా అందులో వచ్చిన లాభాలను వీరు ఒక 10% జల్సాలకు, అంటే జల్సాలు అంటున్నాను తప్పు పట్టుకోవద్దు, కుటుంబ అవసరాలను తీరుస్తూ వీరు హ్యాపీగా ఉంటూ తమ కుటుంబాన్ని హ్యాపీగా ఉంచుతూ మిగతా డబ్బును ఇన్వెస్ట్మెంట్ రూపంలో పెట్టి, పెట్టుబడి రూపంలో పెట్టి దాన్ని పదింతలు 100 రెట్లుగా వీరు భవిష్యత్తులో దాన్ని డెవలప్ చేసి ఖచ్చితంగా ఈ తులారాశి వారు కోటీశ్వరులు అవుతారు. కాబట్టి ఇంతటి మంచి యాటిట్యూడ్ ఉన్న ఈ తులారాశి వారికి అయితే ఎవరింట్లో ఉన్నా కూడా వాళ్ళు చాలా అదృష్టవంతులు. తోడబుట్టిన వాళ్ళు కానివ్వండి, పుట్టిన పిల్లలు కానివ్వండి, జీవిత భాగస్వామి కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఈ తులారాశిలో పుట్టిన వాళ్ళైతే చాలా అదృష్ట జాతకులు. వీరు చాలా మంచి మనసున్న వాళ్ళు, ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ తులారాశి వారు ఒకరి కింద పనిచేసే కన్నా మేము సొంతంగా ఏదైనా వ్యాపారం చేసుకుంటాము, మేము సొంతంగా కష్టపడి పనిచేస్తామని ఈ తులారాశి వారు ముందు వరుసలో ఉంటారు. రాజకీయ రంగంలో, సినీ రంగంలో, ఏ రంగంలో ఉన్నా కూడా ఈ తులారాశి వారు ఆ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎంతటి కష్టమైనా సరే ఆ కష్టాన్ని చాలా సులువుగా తన ఇష్టంగా ఆ పని చేస్తూ విజయాన్ని ఖచ్చితంగా అందుకుంటారు. ఇక ముఖ్యంగా ఈ తులారాశి వారు సమాజం పట్ల బాధ్యతను కలిగి ఉంటారు. లేని వారికి సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఎంతటి ఉన్నతమైన స్థానాన్ని అధిరించినప్పటికీ కూడా ఈ తులారాశి వారు సామాన్యమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ తులారాశి వారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించుకోండి. అలాగే కాలభైరవ దేవాలయానికి వెళ్ళి కాలభైరవ స్వామిని ఆరాధించడం వలన ఇక తులారాశి వారికి వీరి జీవితంలో మరింకా ఎంతో మేలు కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.